Hi everyone, welcome back to Vijayawada auction sale. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీస్ అనేవి ఏలూరు రోడ్ ప్రైమ్ లొకేషన్లో మనకి గ్రూప్ హౌస్లో అందమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అనేవి విత్ కబోర్డ్స్, కార్ పార్కింగ్ సౌకర్యంతో అయితే సేల్కి వచ్చేయండి. సో అన్నీ కూడా మనకి చాలా తక్కువ ప్రైస్ అనమాట.
17
లక్షల 50,000, 18,50,000, అదేవిధంగా 19,20,000 ఈ ఆర్పీ ప్రైస్కి అయితే మనకి 3 డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అయితే సేల్కి వచ్చాయండి ఒకే గ్రూప్ హౌస్లో. సో వీటికి సంబంధించిన పూర్తి వివరాలు అనేది వీడియోలో అయితే తెలియజేస్తారనమాట. ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. అలాగే మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ మరియు ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. సో ఇవన్నీ కూడా మనకి బ్యాంక్ లోన్ సౌకర్యంతో అయితే సేల్కి వచ్చాయన్నమాట అండి. సో మనకి ఎలిజిబిలిటీ అనేది ఉంటే 75% వరకు లోన్ తీసుకోవడానికి అవకాశం ఉందన్నమాట అండి. బ్యాంక్ లోన్ సౌకర్యంతో అయితే ఫ్లాట్స్ అనేవి సేల్కి వచ్చాయన్నమాట. సో ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి, చివరి వరకు వీడియో అనేది చూడండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఏలూరు రోడ్డు ప్రైమ్ లొకేషన్ అయిన నిడమనూరు ఏరియాలో అయితే సేల్కి వచ్చిన ఈ గ్రూప్ హౌస్లో అందమైన 3 డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ అనేవి సేల్కి వచ్చాయండి. సో ఏలూరు రోడ్కి కేవలం వాకబుల్ డిస్టెన్స్లోనే ఈ ప్రాపర్టీ అనేది ఉందన్నమాట. జస్ట్ మనకి ఒక 250 to 300 metres దూరం వస్తుందండి. సో చూస్తున్నారు కదండి, ఈ ఎలివేషన్ అంతా కూడా చాలా బాగా చేయించారనమాట అండి. రీసెంట్గానే కన్స్ట్రక్షన్ చేసిన బిల్డింగ్ అనమాట అండి. సో డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి కాబట్టి మనం బ్యాంక్ లోన్ సౌకర్యం కూడా తీసుకోవచ్చు అనమాట. సో ఇందులో మనకి గ్రౌండ్ ఫ్లోర్లో అదేవిధంగా 2 ఫస్ట్ ఫ్లోర్లో అయితే సేల్కి వచ్చాయండి. సో 3 ఫ్లాట్స్ కూడా మనకి కార్ పార్కింగ్ సౌకర్యంతో అయితే సేల్కి వచ్చాయన్నమాట. అన్డివైడెడ్ షేర్ అనేది చూసుకుంటే 34 గజాలు అనేవి రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. ప్లింత్ ఏరియా అనేది 780 SFT అనమాట. కామన్ ఏరియా కింద 100 SFT అండి. కార్ పార్కింగ్ కింద 100 SFT అనమాట. సో 3 ఫ్లాట్స్ కూడా ఇదే ఏరియా ప్లింత్ ఏరియాస్లో అయితే ఉన్నాయన్నమాట అండి. సో మనకి ఇప్పుడు ఈ ప్రాపర్టీ అనేది గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న ప్రాపర్టీ అనమాట అండి. కింద ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫినిషింగ్ అనేది చేశారు. ఎదురుగానే మనకి టీవీ యూనిట్ పాయింట్ కూడా కబోర్డ్ వర్క్ అయితే చేయడం జరిగిందండి. సో చుట్టూ వాల్స్ అన్ని కూడా వాల్ కేర్ అనేది చేశారనమాట. మంచి డిజైన్స్ తోటి పిఓపి సీలింగ్ కూడా చేయించారండి. సో చూడొచ్చు మీరు, ఎక్కడ కూడా వర్క్స్ అనేవి లేవన్నమాట అండి. చిన్న చిన్న మైనర్ వర్క్సే కానీ పెద్ద వర్క్స్ అనేవి ఏమీ లేవన్నమాట. ఫ్లాట్ కూడా ఎక్కువ యూజ్ అనేది చేయలేదన్నమాట అండి. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. దీంట్లో కూడా మనకి కబోర్డ్ వర్క్, సీలింగ్ వర్క్ అన్నీ కూడా చేయించున్నాయండి. అటాచ్డ్ బాత్రూమ్స్ కూడా ఉన్నాయన్నమాట. హాల్ స్పేస్ కానీ కిచెన్ స్పేస్, డైనింగ్ స్పేస్ అన్నీ కూడా మనకి చాలా స్పేషియస్గా అయితే ఉన్నాయన్నమాట అండి. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి బ్యాంక్ ఆప్షన్లో 18,53,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. అదేవిధంగా మనకి ఫేసింగ్ అనేది చూసుకుంటే ఈస్ట్ ఫేసింగ్ అనమాట. సో ఫస్ట్ ఫ్లోర్లో ఉండే ఫ్లాట్ అనేది వెస్ట్ ఫేసింగ్లో వస్తుందండి. అది కూడా సేమ్ ప్లింత్ ఏరియాస్ తోటి 19,23,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో అదేవిధంగా మనకి ఫస్ట్ ఫ్లోర్లోనే ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ కూడా సేల్కి వచ్చిందండి. అది మనం ఆర్పీ అనేది చూసుకుంటే ఇక్కడ 17,00,000 43,000 ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చాయండి. సో మీకు ఏ ఫ్లాట్ కావాలన్నా కూడా తీసుకొచ్చారనమాట. అన్నీ కూడా మనకి ఒక బడ్జెట్లో అయితే సేల్కి వచ్చాయండి, బ్యాంక్ లోన్ సౌకర్యంతో. సో ఈ ప్రాపర్టీస్లో ఏ ప్రాపర్టీ నచ్చినా కానీ స్క్రీన్ మీద కనబడుతున్న మొబైల్ నెంబర్కు కాంటాక్ట్ చేసి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేవి మీకు డీటెయిల్గా తెలియజేస్తామండి. అలాగే లైవ్ విజిటింగ్ అనేది ఏర్పాటు చేస్తాం అనమాట. సో వీటన్నిటికి కూడా బ్యాంక్ ఆప్షన్ ఏమనేది చాలా తక్కువ ఉంది కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. ఏలూరు రోడ్డుకి డెకెత్లాన్కి చాలా దగ్గరకు వస్తుందండి ఈ ప్రాపర్టీ అనేది, వాకబుల్ డిస్టెన్స్ అనమాట. ఏలూరు రోడ్ మనకి నిడమనూరు ప్రైమ్ లొకేషన్లో అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ఏరియాలో ఎవరైతే ఫ్లాట్స్ కోసం చూస్తున్నాం అనుకున్న వారికి ఫ్లాట్స్ అనేవి బాగా యూజ్ అవుతుందండి. సో మనకి కార్ పార్కింగ్ సౌకర్యంతో కేవలం 17 లక్షలు, 18 లక్షలు, 19 లక్షలు ఈ మధ్య రేంజ్లోనే సేల్కి వచ్చాయి కాబట్టి ఎవరు కూడా మిస్ చేసుకోమాకండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్, అదేవిధంగా ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియో అనేది షేర్ చేయండి. వారిలో కూడా ఎవరికన్నా ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవ్వచ్చు. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ మన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.